పెద్దపల్లి జిల్లా మండలం రాఘవాపురం మతిస్థిమితం లేని ఓ వ్యక్తి నుంచి సుమారు 4 ఎకరాల 28 గుంటల వ్యవసాయ భూమిని విక్రయదారుని భార్య కుమారునికి తెలియకుండా పెద్దపల్లి మండలం రాఘవాపూర్ తాజా మాజీ సర్పంచ్ అక్రమంగా పట్టా చేసుకున్నాడని పలు వార్తా కథనాల మేరకు రాఘవాపూర్ మాజీ సర్పంచ్ ఆడేపు వెంకటేశం తన నివాసంలో భూమి విక్రయదారుడు రాజు శంకర్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భూమి విక్రయదారుడు రాజు శంకర్ మాట్లాడుతూ తనకు మతిస్థిమితం సరిగ్గానే ఉందని, తాను ఆరోగ్యంగా మానసికంగా చాలా బాగానే ఉన్నానని అన్నారు. తన భార్య కుమారుడు ఇద్దరూ కలిసి తనను పలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో తాను తన భూమిని విక్రయించానని పేర్కొన్నారు.
అంటే తన భర్త అయినా ఇంకో అతను తనకు తండ్రి గారైనా తనకు మతిస్థిమితం లేదు. మతిస్థిమితం లేని వ్యక్తిని తీసుకొని రాఘాపురం సర్పంచ్ భూమి పట్టా చేయించుకున్నాడు. అతను మతిస్థిమితం లేడు, అతను పిచ్చివాడని చెప్పేసి వాళ్ళు తెలియజెప్పడం జరిగింది. ఈ రోజు తను నా పక్క పంటే ఉన్నాడు. మీరు అతను పిచ్చివాడా మంచివాడా మీరు అతన్ని ప్రశ్నలు చేయండి అని అతనికి సమాధానం చెప్తాడు. డబ్బులు ఏమి ఇవ్వకుండానే భూమి కొన్నాడని చెప్తున్నాడు. నేను ఫస్ట్ ఆయనకు ఒక 5 లక్షల రూపాయలు ఈ సబితం సర్పంచ్ ఇంకో ఇద్దరు పెద్ద మనిషి వచ్చేసి ఆయనకు అవసరం 5 లక్షల రూపాయలు ఇప్పించిండ్రు. తర్వాత నెల తర్వాత 5 లక్షల రూపాయలు ఇప్పించిండ్రు. నేను ఫస్ట్ అతనికి అప్పుగానే డబ్బులు ఇచ్చిన. ఈ డబ్బులు ఇయ్యని పరిస్థితిలో నా దగ్గర భూమి ఉన్నది, ఈ భూమి ఇస్తా అని చెప్పేసి అన్న తర్వాత మళ్ళీ 20 లక్షల రూపాయలు అవసరం ఉన్న తర్వాత నాకు అద్దు, నాకు డబ్బులే కావాలంటే లేదు ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, 80% డబ్బులు కట్టలేనంటే మళ్ళీ 20 లక్షల రూపాయలు ఇచ్చేసి నేను ఆ భూమి రాయించుకోవడం జరిగింది. ఆ టైంలో నా దగ్గర పూర్తి స్థాయిలో డబ్బులు లేవు. తర్వాత తదనంతరం ఒక 2 నెలలు టైం పెట్టిన, టైం పెట్టి టైం ప్రకారం నేను డబ్బులు ఇస్తా అని చెప్పేసి అన్న వాళ్ళు అప్పుడు ఆ భూమి అమ్మడం అని నాకు అమ్మిండని అక్కడ వాళ్ళ ఫ్యామిలీకి తెలిసింది, వాళ్ళ భార్యకు వాళ్ళ కుమారుని తెలిసింది. వాళ్ళు పోయి కలెక్టర్ గారి ఆఫీస్లో బ్లాక్ చేయించడం జరిగింది. తర్వాత నేను మరి అతను నాకు స్లాట్ బుక్ చేసి రిజిస్టర్ చేద్దాం అన్న మూమెంట్లో స్లాట్ బుక్ అయితే లేదు. ఎందుకు బుక్ అయితే అంటే అక్కడ బ్లాక్ చేయించడం తెలిసింది. ఇతన్ని పిలిచేసి మరి నా డబ్బులు ఇస్తావా సంగతి అన్న తర్వాత ఆయన పోయేసి సరే ఏదో తిప్పలు పడిన బ్లాక్ ఉండాలి తీసి నాకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. నేను నగదు రూపకంగా ఇచ్చిన కాగితాలు నా దగ్గర ఉన్నాయి. బ్యాంకు ఆన్లైన్ పద్ధతిలో కూడా అతనికి బ్యాంకులో నేను ట్రాన్సాక్షన్ చేసిన ఆ బ్యాంకు కొట్టిన చిట్టులు కూడా నా దగ్గర ప్రతి ఒక్క రిసిప్ట్ కూడా నా దగ్గర ఉన్నది. ఆయన బ్యాంకు పాస్బుక్ ఉన్నది, స్టేట్మెంట్ కూడా తీసి చూపిస్తా. ఇది జరగడం రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళు తెలుసుకొని నా దగ్గర నిన్న రావడం జరిగింది. ఆ సభ్యత మాజీ సర్పంచ్ శంకరయ్య మరికొంతమంది పెద్ద మనుషులు కూడా నా దగ్గర రావడం జరిగింది. నిన్న 18 తారీఖు మా ఇంట్లో కూర్చున్న ఫోటోలు వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. కూర్చుంటే నేను ఒకటే చెప్పినా, నేను డబ్బులు అయితే ఇచ్చినా డబ్బుల పరిస్థితి ఇది అని చెప్పినా. నేను చెప్పేది ఉంటే వాళ్ళు అన్నారు కాబట్టి ఏమన్నా 5 లక్షలు 10 లక్షలు ఎక్కువ ఇస్తావా అని చెప్పేసి అంటే క్యాజువల్గా నేను ఒక మాట అన్నా, సరే మనం ఇచ్చిన దాన్ని డబ్బులు ఇచ్చేస్తే ఇస్తా అని చెప్పేసి అన్నా. కానీ అయినా కూర్చుని మాట్లాడదామని చెప్పేసి నాకు చెప్పెళ్ళడం జరిగింది. వెళ్ళేసి అక్కడ ఏమంటున్నారు కదా అంటే సర్పంచ్ అట్టి అన్యాయంగా భూమి గుంజుకున్నాడు, అన్యాయంగా భూమి కాజేసిండు అని చెప్పడం జరిగింది. అదంతా అబద్ధం. నేను ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ రూపకంగా చూపిస్తున్నా. ఇంకోటి వాళ్ళ కొడుకు కూడా మా తాతగారి భూమి అని చెప్తుండు. ఈయన ఫస్ట్ ఏదో రెడ్డి దగ్గరికి వెళ్ళి భూమి కొన్నాడు. వాళ్ళు ఎవరంటే జనార్దన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఈయన భూమి కొన్నాడు. ఆయన కష్టార్జితం అని చెప్పిండు, ఆయన కష్టం చేసి కొన్నా అని చెప్పిండు. ఇదొకటి వాళ్ళ కొడుకు ఏమో వాళ్ళ తాతగారి భూమి అన్నారు. ఇక్కడ ఎవిడెన్స్ చూపిస్తున్నా, మీరు కష్టం చేసి జనార్దన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి భూమి కొన్నాడని, ఆయన కష్టం చేసుకున్న కష్టార్జితం అది. ఇంకోటి అలా ఇల్లు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన కష్టం చేసుకున్న కొన్నా అని నాకు చెప్పడం జరిగింది. నేను చెక్ చేసిన తర్వాత ఈయన వీళ్ళ తాతగారు వీళ్ళ తండ్రి గారిదా లేకపోతే ఈయన చెక్ చేసిన తర్వాతనే నేను కొనుక్కోవడం జరిగింది. నేను బాగా చెప్తా, అక్కడ ఆ రోజు ఎంఆర్ఓ గారు కూడా నీకు పూర్తి స్థాయిలో డబ్బులు ముట్టాలని తను అడిగిన తర్వాతనే ముట్టిన చెప్పడం తర్వాతనే అదంతా రిజిస్ట్రేషన్ తను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
మా తండ్రి రాజు పోషమాళ్ళు, మాది ఊరు ఆత్మకూరు, గొల్లపల్లి మండలం. నాకు ఒక 20 ఏళ్ళప్పుడే ఉద్యోగం దొరికింది. సింగరేణిలో పనిచేసిన, ఫస్ట్ గుండారాన్ని ఇల్లు కట్టిన, అక్కడ అక్రమ సంబంధం పెట్టుకుంటేనే అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చిన వీళ్ళందరికీ తెలిసే. ఇక్కడ ఒక ఆయన తనను మళ్ళీ ఉంచుకున్న వాళ్ళ మా మేనమామ సాధింది, తండ్రి నా భార్య తండ్రి నన్ను సాధింది కాబట్టి ఆ రకంగా ఉంచుకున్నా. ఉంచుకొని ఇక్కడ సబ్బితాన ఇల్లు కట్టిన, ఒక ఎకరా భూమి కొని నా భార్య పట్టా చేసిన, ఒక ఎకరన్నర భూమి నా కొడుకు పట్టా చేసిన. ఇదంతా నా కష్టార్జితం. నన్ను కొట్టేలా కొట్టిండు. అక్కడ నర్సినపల్లి ఉంటే కూడా మా బామ్మర్ది ఇంటికాడ కూడా కట్టి దాకా కొట్టిండు. మా బామ్మర్ది కూడా ఫోన్ చేస్తే మాట్లాడతాడు. ఇక్కడ ఈ భూమి అమ్మిండు, ఫస్ట్ భూమి అమ్మిందే వాళ్ళు సబితాన. ఈ డబ్బులు తీసుకున్నది బరాబరే, వాళ్ళు చేసిన డబ్బులు. ఇప్పుడు ఒక భార్య విడిచిపెట్టిండు, ఆ కట్నం నేనే కట్టిన. ఫోన్లో ప్యాక్ ఆట ఆడతాడు, రమ్మి ఆడతాడు. నా అల్లునికి అరకట్నం ఇవ్వకుంటే ఇక్కడ పెద్ద పిల్లల ప్లాట్ కొని ఉంచుకున్నాడు పైసలు కట్టకుండా ఆ బిడ్డకు. ఇప్పుడు అతడు అరకట్నానికి అడ్డి, అరకట్నానికి కూడా కట్టి 4 లక్షలు తీసుకున్నాడు, అవి కూడా కట్టిన.
మత్స్యంతం లేకుండా చేసినావు, మత్స్యంతం లేకుండా చేసినావు అని అంటాను.
ఇది మతి లేకుండా చేసిన బరాబరే. ఇప్పుడు నా అల్లునికి అరకట్నానికి అడ్డి కట్టకుండా తీసుకపోయి అటకట్టే పైసలు ఇటు నా కొడుకు పెద్ద పిల్ల ప్లాట్ కొనుక్కున్నాడు, అటు కట్టిన. ఆయన అల్లుడు అంటాడు నాకు అరకట్నానికి అడ్డి కావాలంటాడు. 4 లక్షలు అడ్డి కూడా కట్టిన అరకట్నానికి. నౌకరు దిగిపోతే 5 లక్షలు ఇచ్చిన, 16 లక్షలు, 16 లక్షలు 4 లక్షలు అరకట్నానికి కట్టి నౌకరు దిగిపోతే 5 లక్షలు ఇచ్చిన. ఇక మరి సీమితం లేనిది ఏంటయ్యా సార్?
నువ్వు అటప్పుడు నాకు
ఆ డబ్బులు అడిగితే నువ్వు నా దగ్గర లేవు, మరి ఉన్నదైతే ఈ భూమి అంటే ఇగో ఇప్పుడు ఈ సర్పంచ్ సాబు కూడా ఈ సది కూడా ఇప్పించిండు. అది అవి వెళ్ళకపోతే అది నీకు రిజిస్ట్రేషన్ చేసిన. సంపాదించింది ఏం లేదు. ఇగో ఇది కోర్టుల కేసు నడుస్తుంది, ఇగో చూడండి. ఇగో
ఆ కుబ మీద రిజిస్ట్రేషన్ చేసినావా? ఆ కుబ మీదనే రిజిస్ట్రేషన్ చేసినావు అంటున్నా.
కోపం మీద ఎందుకు చేసిన సార్? పైసలు తన దగ్గర తీసుకున్న పైసలు ఎల్లక రిజిస్ట్రేషన్ చేసిన, కోపం మీద ఎందుకు చేస్తాం? ఇప్పుడు మరి డబ్బులు కావాలి, మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఇస్తాడా? ఇప్పుడు నీకైనా నాకైనా?
తహసీల్దార్ అడగలేదా మరి? తహసీల్దారు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి అడగలేదా?
బ్యాక్గ్రౌండ్ కూడా అడిగిండు సార్. ఆమె గంట కట్టి అనుకొని కొరసానికి వచ్చి కొట్టిండు, కొట్టి సెల్ ఫోన్ గుంజుకొని పోయాడు.
భార్య గురించి కానీ పిల్లల గురించి కానీ తహసీల్దార్ అడగలేదు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు?
అడిగిండు సార్, అడుగుతా ఆమె గంట కొట్టాను నన్ను.
నీకున్న
ఇస్తే సార్ ఎట్లా సార్ ఇప్పుడే కొట్టేలా కొడతానంటే ఇస్తే చేయని ఇస్తాడా? ఇప్పుడు ఈ పైసలు ఇప్పుడు నేను ఇక్కడ తెచ్చిన కాడ ఏం కట్టాలి?
కలెక్టర్ దగ్గర ఎవరు ఓపెన్ చేయించారు? అది లాగబడ్డది.
ఏది నేనే లాక్ ఓపెన్ చేయించుకున్నది తిరిగి.
లాకేసింది ఎవరు?
ఎవరు నా కొడుకు పెట్టిండు లాకు, నేను కొన్న భూమిని ఆయన లాకులో పెట్టిండు.
మనం ఓపెన్ చేయరాదుగా.
ఎందుకు సార్తో చేయించుకున్నా తిరిగి.
ఎవరితోని?
ఎవరితో ఎవరు నియాసంటోళ్ళు దొరకరా గిట్లా? ఇప్పుడు మీరు మీడియా వాళ్ళు గింజ రాత్ర నాకేం తెలుసు ఇడికి? నువ్వు మీడియా ఒక రిపోర్టర్ అని ఏం తెలుసు?
నీ ఇష్టపూర్వకంగానే అమ్మినావు భూమి?
నా ఇష్టపూర్వకంగా అమ్మినా.
నువ్వు కొన్నదేనా అది?
నేను కొన్నది సార్, ఇక పేపర్లు కావాలంటే చూపెడతా. అదే సార్ ఇప్పుడు ఎక్కడ జగిత్యాల మన బాయ్స్ హాస్టల్ ఉంటాను, నేను పెట్టుకుంటా పెట్టుకుంటా ఉంటాను. ఈసారి ఇట్లా అన్న వాళ్ళు ఇప్పుడు వచ్చిన అంతేరాల 28 గుంటలు ఎంతకంటే ఎంతకు అమ్మిన తన దగ్గర తీసుకొచ్చుకున్నా నేను పైసల కిందక అమ్మేసిన.
ఎంత అమ్మినావు?
ఇంకొన్ని నా దాంట్లో ఇంకా నేను వేరే ఇంకెవరైనా కొనుక్కొని ఉంచుకుంటా. రేపు ఇది అంత అమ్ముతా అంటే నేనేం తినాలి, అడక తినాలి.
అంటే నీ ఆరోగ్యం బాగలేక వట్టిగానే రిజిస్ట్రేషన్ చేసుకున్నావు కదా అది.
అట్లాగా సార్ నా ఆరోగ్యం బాగాలేకపోతే గీళ్ళే వాళ్ళు ఈయనకు నేను ఎందుకు ఇస్తా? అతిగా అతిగా రిజిస్ట్రేషన్ తనకేం చేస్తా? ఆయన ఎవరు ఆయన పేరే నాకు తెలియదు. నా ఊరు కొన్ని ఊరు కూడా కాదు, ఆ ఊరు కూడా కాదు, నా అక్కడ సింగరేణికి బతకడానికి వచ్చిన అంతే.